నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఆ కాశీ నగరాన్ని గుర్తు చేసుకొని మనం వృషభ రాశి డిసెంబర్ నెల రాశి ఫలాలు మొదలు పెడదాం. వృషభ రాశి వాళ్ళు వీళ్ళు చాలా గొప్ప వాళ్ళండి, నాకే తగులుతారు వీళ్ళు. కామెంట్స్లో నన్ను మాత్రం ఆడుకుంటారు వీళ్ళు. ఏంటి సార్ జాబులు పోయినేమో అందరికీ వృషభ రాశి వాళ్ళకి నవంబర్ నెలలో అంటే, మీరేమో ఇది అది అన్నారు కదా సార్, ఏమైపోయింది సార్ అని అడుగుతున్నారు. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే, the point of importance is, వృషభ రాశి నేను స్టార్ట్ చేసే ముందు మీకు చెప్పింది, కార్తీక మాసం అంటే శివయ్య మాసం. శివయ్య అంటే ఎవరు? The destroyer. మనకి హిందూ మైథాలజీలో శివ, విష్ణు, బ్రహ్మ. బ్రహ్మ అంటే the creator, Vishnu అంటే the operator, Shiva అంటే డిస్ట్రాయర్. డిస్ట్రాయర్ అంటే నాశనం చెయ్యడం. నవంబర్ నెల అంటే కార్తీక మాసం, శివయ్య మాసం అంటే ఏంటి? డిస్ట్రక్షన్. నేను ముందే చెప్పాను డిస్ట్రక్షన్ జరుగుతుంది అని. డిస్ట్రక్షన్ అంటే ఏంటి? మీ మీ జాబులు మీరు కోల్పోయారు. సార్ మా జాబులు పోయినాయి, మా జాబులు పోయినాయి అంటే నేను చేశానా? అది నేను చేశానా? నా మీద మొత్తం యూట్యూబ్లో నిందేస్తున్నారు, మీరు ఇలా చెప్పారు, మీరు అలా చెప్పారు అని. ఒక సంవత్సరం తీసుకుంటే మ్యాక్సిమం డిస్ట్రక్షన్ అనేది నవంబర్ నెలలో జరుగుతుంది. జాబులు పోవడం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఎన్ని పాపాలు చేసినా శివయ్య నవంబర్ మాసంలో కడిగేస్తాడు. మీరు నవంబర్లో మీ జాబ్ పోయిందంటే హ్యాపీగా ఉండండి అని చెప్తా నేను. మీరు ఏదో తప్పు చేశారు, ఆ జాబ్ పోయింది, మళ్ళీ వస్తుందిలే, ఆరు నెలలకు సంవత్సరానికి వస్తుంది. కానీ మీరు చేసిన తప్పు మీరు అనుభవిస్తున్నారు. దానికంటే గొప్ప విషయం భూమి మీద ఏది లేదు. మనం చేస్తున్న తప్పు దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇచ్చినప్పుడు దేవుడు దండం పెట్టాలి. ఎందుకంటే ఆ పాపం తొలగిపోయింది అనుకోండి, తర్వాత మళ్ళీ పుణ్యమే పుణ్యం కదా. ఇప్పుడు మీ జాబ్ పోయింది, ఆరు నెలల తర్వాత ఎనిమిది నెలల తర్వాత జాబ్ వస్తుంది. మీ బాధ ఏంటి? ఎనిమిది నెలలు ఖాళీగా ఉంటానని. కానీ పాయింట్ అది కాదు, మీరు ఏవో తప్పులు చేశారు, ఆ ఎనిమిది నెలలు మీరు అలా దాన్ని శివయ్య కడిగేస్తాడు ఆ పాపాలన్నీ. కొంతమంది ఏ సిచ్యువేషన్ అయినా పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్ సిచ్యువేషన్ కూడా నెగిటివ్గా తీసుకుంటారు. వృషభ రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను మాత్రం కమెంట్స్లో ఆడుకోవద్దు, మీరు మీ శివయ్య చూసుకోండి. తర్వాత నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. డిసెంబర్ మాసం ఎలా ఉంటుంది?
డిసెంబర్ మాసం బేసిక్గా మృగశిర మాసం. మృగశిర అంటే సీతాదేవి. సీతాదేవి గల లక్షణాలు మనకు ఉంటే చాలా బెటర్. సీతాదేవి చాలా జాగ్రత్తగా ఉండేది. మనందరం రామాయణం చూసాము. దాంట్లో సీతాదేవి ఎలా ఉంటుంది, ఎంత జాగ్రత్తగా ఉంటుంది, ఎంత మర్యాద ఉంటుంది ఆమెకి అని మనకు తెలుసు. కాబట్టి ఈ నెల ఎవరైతే అక్రమ సంబంధాలు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ పెట్టుకుంటారో don't worry, అవన్నీ టీవీలో వచ్చేసి మీ పరువు మొత్తం పోతుంది. సో ఎవరైతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ఇద్దరు ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారో అందరికీ అన్ని విషయాలు తెలిసిపోతాయి, మీ గురించి ప్రపంచంలో అందరికీ తెలిసిపోతుంది. సో ఈ నెల ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే, ఎస్పెషల్లీ లేడీస్, దానిలో వృషభ రాశి స్పెషల్ పీపుల్, మీరందరూ మాత్రం తర్వాత మీ ఇష్టం, మీకే ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. అది ఎక్కడ దాకా పోతుందో, పోలీస్ స్టేషన్ దాకా వెళ్తుందో, సర్పంచ్ దాకా వెళ్తుందో, మీ అమ్మ నాన్న దాకా వెళ్తుందో, లేకపోతే రేపు మీ పెళ్లి సంబంధాలు చూడడానికి ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. డిసెంబర్ నెల పెళ్లి చూపులకి వెళ్ళే వాళ్ళు వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త, దొరికిపోయే ప్రమాదం. మీ అక్రమ సంబంధాలు, మీ ఎక్స్ట్రా అఫైర్స్ అన్నీ బయటపడతాయి. మీరేంటి ఇలా మాట్లాడుతున్నారంటే పెట్టుకున్నది ఎవరు, కలియుగం నడుస్తుంది. మీరు సీతాదేవిలాగా ఉంటే అవన్నీ జరుగుతాయా? మీరు శూర్పణఖలాగా ప్రయత్నిస్తే అలానే జరుగుతాయి. లక్ష్మణుడు వచ్చి ముక్కు కోస్తాడు. సో పాయింట్ ఏంటి, ఇప్పుడు డిసెంబర్ నెలలో జర జాగ్రత్త సుమా, ఎస్పెషల్లీ లేడీస్. తర్వాత సీతాదేవి నెక్స్ట్ క్వాలిటీస్ ఏంటి? Sitadevi knew everything about Ayurveda. ఆమెకి ప్రతి మొక్క గురించి తెలుసు. వంట కావచ్చు, మొక్కలు కావచ్చు, ఆమెకు బాగా తెలుసు. మందులు కూడా ఆ రోజుల్లో ఆయుర్వేదానే ఉంది. ఆ రోజుల్లో హోమియోపతి లేదు, ఇంగ్లీష్ మందులు కూడా లేవు. ఆ రోజుల్లో మొత్తం ఆయుర్వేదానే. ఎవరికి ఏదైనా అయినా ఆయుర్వేద ఆ మొక్కలు, ఆ రసాలు, ఆ వేర్లు అవన్నీ వాడి అవన్నీ చేసేవాళ్ళు అనమాట, వైద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు కాబట్టి డిసెంబర్ మాసంలో ఏంటంటే ఆయుర్వేదం డాక్టర్లకి, ఆయుర్వేదం హాస్పిటల్కి చాలా మంచి సమయం, ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళకి. తర్వాత ఈ కుక్ కుక్ ఉంటారు కదా, వంట చేసేవాళ్ళు షెఫ్ అంటారు. రెస్టారెంట్స్ బాగా నడుస్తాయి. ఈ షెఫ్స్కి శాలరీ హైక్స్, షెఫ్స్కి కొత్త జాబ్ రావడము, వంటలు బాగా చేసే వాళ్ళని పొగడము. సో వంట వార్పు, ఆయుర్వేద, దీని గురించి చర్చ ఎక్కువ ఉంటుంది ఈ మాసం. చూడండి, మీరు కావాలంటే న్యూస్లో చూడండి, ఎక్కడ ఏదైనా చూడండి, మొత్తం మొత్తం ఈ ఫుడ్ గురించి, ఫుడ్కి సంబంధించిన వ్లాగ్స్, తర్వాత ఈ ఆయుర్వేదకు సంబంధించిన వ్లాగ్స్ బాగా సక్సెస్ఫుల్ అవుతాయి. మీరు ఇప్పుడే చూడండి, తెలుగులో కొన్ని ఛానల్స్ ఫుడ్ వ్లాగ్స్ ఇప్పుడే పికప్ అవుతున్నాయి. కొన్ని కొన్ని డౌన్ అయిపోయి కొన్ని పికప్ అవుతున్నాయి.
అలానే ఆయుర్వేదానికి సంబంధించిన ఇప్పుడు ఒక ఫామ్లో వంట వండడము అట్లాంటివి బాగా సక్సెస్ అవుతాయి. తర్వాత సీతాదేవి గురించి మాట్లాడుకోవాలి. సీతాదేవికి ఇంట్యూషన్ ఎక్కువ, విపరీతమైన ఇంట్యూషన్. ఒకసారి సీతాదేవి రాముడికి వనవాసంలో ఉన్నప్పుడు చెప్తుందన్నమాట, అగో అక్కడి నుంచి వరదలు రాబోతున్నాయి, మన ఇల్లు మునిగిపోతుంది, మనం పైన కట్టుకోవాలి ఇల్లు అని చెప్పేసి ముందే సీతాదేవికి తెలిసిపోయి వాళ్ళు పైకి వెళ్ళి ఇల్లు కడతారు. ఆమె చెప్పినట్టే జరుగుతుంది, వరద వస్తుంది, వాళ్ళ ఇల్లు కూలిపోతుంది. ఆమెకు విపరీతమైన ఇంట్యూషన్, విపరీతమైన ఆయుర్వేద నాలెడ్జ్, వంట వార్పు మీద నాలెడ్జ్, పద్ధతి. సో ఇంట్యూషన్ ముందే ఏమి జరగబోతుంది అని తెలిసిపోతుంది. చాలామందికి డిసెంబర్ నెలలో ఇప్పుడు మీరే ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఏం జరగబోతుందని మీకు ముందే నాలెడ్జ్. సింపుల్గా చెప్పాలంటే రేపు ఏం జరుగుతుంది కూడా మనకు నాలెడ్జ్. అంటే డిసెంబర్ నెలలో ఐడియా వస్తుంది. ఎవరికి? అందరికి కాదండి. సీతాదేవిలాగా ఎవరైతే పవిత్రంగా పద్ధతిగా ఉంటారో, లేకపోతే ఆయుర్వేదాలో ఉన్న వాళ్ళు, ఈ వంట చేసేవాళ్ళు, వీళ్ళకి ఇంట్యూషన్ ఎక్కువ ఉంటుంది. సో పనిచేస్తుంది అనమాట. మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయి ఈ నెల అంటే ఎవరైనా కొంచెం పద్ధతిగా నీతిగా ఉన్న అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళని అడగండి, చాలా చెప్పేది జరుగుతుంది. ఎందుకంటే సీతాదేవి మాసం ప్రతి నెలకి ఒక విశిష్టత, ప్రత్యేకత ఉంటుంది. నవంబర్ నెలలో శివయ్య ఎలా అయితే రూల్ చేశాడో ఈ సంసారాన్ని, ప్రకృతిని, డిసెంబర్ నెలలో సీతాదేవి రూల్ చేయబోతుంది. తర్వాత సీతాదేవికి ఇంకో స్పెషాలిటీ ఉంది. భూమి మీద అతి అందమైన అమ్మాయి ఎవరు? సీతాదేవి. సో అందమైన అమ్మాయిల గురించి కూడా మాట్లాడతారు. సో అందమైన అమ్మాయిలు జర జాగ్రత్త, వృషభ రాశిలో మిమ్మల్ని వచ్చి ప్రపోజ్ చేస్తారు అబ్బాయిలు, రెడీగా ఉండండి. అందమైన అమ్మాయిల గురించి విపరీతంగా మాట్లాడతారు ఈ డిసెంబర్ మాసంలో. సో సీతాదేవి అందమైన అమ్మాయి, బాగా చదువుకుంది, ఇంట్యూషన్ ఎక్కువ, ఆయుర్వేదం మీద నాలెడ్జ్ ఉంది. తర్వాత సీతాదేవికి ఒక మంచి హ్యాబిట్ ఉందంటే చిన్నపిల్లలకి, పేదవాళ్ళకి అన్నం పెట్టేది. సో ఈసారి లేడీస్ చాలామంది ఈ పేదవాళ్ళకి అన్నాలు పెడతారు, అన్నదానాలు చేస్తారు. మనం ఇప్పుడే చూస్తూ ఉంటాం, ఈ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అన్నదానం విపరీతంగా చేస్తారు. స్పెషల్గా ఈ శబరిమలకి వెళ్ళే భక్తులు, వీళ్ళు వాళ్ళు అయ్యప్ప స్వాములు. సో అన్నదానం విపరీతంగా ఉంటుంది ఈ భూమి మీద, ఎస్పెషల్లీ ఇండియాలో. తర్వాత Sitadevi was the first women భారతదేశంలో, అంటే first Indian women to go to a foreign land ఎవరంటే సీతాదేవి. సో ఆడవాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. డిసెంబర్ నెలలో విదేశాలకు వెళ్ళే వాళ్ళలో ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉంటారు.
విపరీతంగా వెళ్తారు, ఎస్పెషల్లీ లేడీస్. మనం ఇప్పుడే చూస్తున్నాం, కొంతకాలం జస్ట్ ఒక టెన్ ట్వంటీ డేస్ ముందు విన్నాం వీసాలని విపరీతంగా రిజెక్ట్ అయినాయని నవంబర్లో. కానీ మీరు డిసెంబర్లో చూస్తారు, ఈ ప్రోగ్రామ్స్ ప్రిపేర్ అవుతారు కదా, ఎంఎస్ ఎంఎస్ ఇన్ యుఎస్ అంటారు, మాస్టర్స్ ఇన్ యుఎస్ఏ, ఎలక్ట్రానిక్స్లో, కంప్యూటర్స్లో. సో ఇలాంటి వాళ్ళకి వీసాస్ వస్త వీసాలు ఈజీగా వస్తాయి, ఎస్పెషల్లీ లేడీస్కి ఎక్కువ వస్తాయి. నవంబర్ గురించి మనం మాట్లాడుకున్నాము, నవంబర్లో చాలామందికి రిజెక్ట్ అయ్యాయి, నవంబర్లో చాలామందికి పని అవ్వలేదు. ఎందుకంటే మనం చెప్పుకున్నాం నవంబర్ మాసం ఏంటి అని. ఇప్పుడు డిసెంబర్ మాసంలో ఎస్పెషల్లీ సక్సెస్ అవుతుంది వీసా, కానీ లేడీస్కి ఎక్కువ. తర్వాత ఆరోగ్యం విషయం కావచ్చు, వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు తెలుసు సీతాదేవి వైవాహిక జీవితం ఎంత బాగుందో. సో ఈ మాసం బేసిక్గా సీతాదేవి మాసమే. హెల్త్ సూపరు, తర్వాత కెరియర్ సూపరు, వివాహం బాగుంటుంది. తర్వాత నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? నిరుద్యోగులకు కూడా లేడీస్కి జాబ్స్ రాబోతున్నాయి, that is very good. తర్వాత నరఘోష, సీతాదేవికి నరఘోష తగిలింది, అందుకనే కదా రావణుడు వచ్చి కిడ్నాప్ చేసుకుని తీసుకెళ్ళిపోయాడు. జర జాగ్రత్త లేడీస్, కిడ్నాప్ అయ్యే, కిడ్నాప్ అంటే లిటరల్గా కాదు, వర్చువల్గా మీ అకౌంట్ హ్యాక్ చేయడము, మిమ్మల్ని ఫోటోలు పంపిమనడము, ఇట్లా రకరకాలు ఇవా ఇలాంటివంటి ఉంటాయి. సో సీతాదేవి క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, జర జాగ్రత్త. తర్వాత ఇంకో విషయము, మనం వృషభ రాశి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వృషభ రాశి గురించి మనం చెప్పుకోవాలి. ఫస్ట్ విపరీతంగా పెళ్ళి ఎవరికైతే అవుతుంది ఈ మాసంలో, మనకు తెలుసు నవంబర్, డిసెంబర్, జనవరిలో పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఈ మాసంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు చాలా మంచిగా హ్యాపీగా సెటిల్ అవుతారు, no doubt about that, hundred percent. తర్వాత విజన్ వేసుకుని ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఎస్పెషల్లీ మృగశిర నక్షత్రంలో ఉన్నవాళ్ళు ఎవరైతే విజన్ వేసుకుంటారో ఇప్పుడు డిసెంబర్లో నేను వచ్చే వన్ ఇయర్లో ఎంబీఏ చేయాలి, లేకపోతే వచ్చే సిక్స్ మంత్స్లో ఒక ఫాల్లో అట్లా యూఎస్కి పోవాలి, అలాంటివన్నీ సక్సెస్ అవుతాయి. సో ఇలాంటివన్నీ సక్సెస్ అవబోతున్నాయి. ఎస్పెషల్లీ సీతాదేవి ఉన్న క్యారెక్టరిస్టిక్స్ మీకు ఓన్లీ ఏ వృషభ రాశినో ఏ మృగశిర నక్షత్రమో కాదు, సీతాదేవిలాగా ఎవరైతే పవిత్రంగా ఉంటారో, నీతి నిజాయితీగా ఉన్నారో అలాంటి వాళ్ళకి ఇవన్నీ సక్సెస్ అవబోతున్నాయి. ఎవరైతే శూర్పణఖలాగా అక్రమ సంబంధాలు పెట్టుకున్నారో వాళ్ళకి పటా పంచులై అన్ని ఫెయిల్యూర్స్ అవుతాయి, ముందే చెప్పేస్తున్నా. మీ క్యారెక్టర్ ఇంప్రూవ్ చేసుకుంటే అప్పుడు అన్నీ సక్సెస్ అవుతాయి. తర్వాత ఏంటి మా పరిస్థితి, ఒకవేళ మీరు ఇలా చెప్తున్నారు గురుగారు అంతా ఇలా చెప్తున్నారు, మేమేమో ఇది చేసాం అది చేసాం తప్పులు అయిపోయాయి అంటే దానికి రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు కూడా రెమెడీస్ ఉన్నాయి. రెమెడీస్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అక్రమ సంబంధాలు అందరూ చేసి ఎవరెవరితో పెట్టుకున్నారో వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పండి, మీకు మాకు సంబంధం లేదని చెప్పండి.
ఇంకా ఇప్పటి నుంచి అయినా ఒకటే అబ్బాయిని ప్రేమించండి, వాడితోనే తిరగండి, వాడితోనే ఉండండి, సీతాదేవిలాగా బతకండి. శూర్పణఖలాగా ఎవరిని పడితే వాడికి లైన్ అయ్యొద్దు. తర్వాత బాగా చదువుకోండి, హెల్త్ జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. సీతాదేవి అంటే లక్ష్మీదేవి నెల కాబట్టి అష్టలక్ష్మి దేవాలయానికి కంపల్సరీ వెళ్ళాలి. డిసెంబర్ మాసంలో ఎంత కుదిరితే అంత లక్ష్మీ దేవాలయానికి వెళ్ళాలి. ఎస్పెషల్లీ ఫ్రైడే రోజు. ఫ్రైడే అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి టెంపుల్కి ఫ్రైడే రోజు కంపల్సరీ వెళ్ళాలి. వెళ్ళి అక్కడ బయట టెంపుల్ బయట యాచకులు ఉంటారు కదా, వాళ్ళందరికీ వైట్ కలర్ వస్త్రాలు డొనేట్ చేయండి. వైట్ కలర్తో పాలకోవా, ఉప్మా, ఏదా వైట్ కలర్ సంబంధించి తినే వస్తువులు డొనేట్ చేస్తే మీకు మంచిది, చాలా మంచిది. సో వృషభ రాశి వాళ్ళు చాలా హ్యాపీగా ఉండండి. అండ్ వృషభ రాశి జెంట్స్ గురించి చెప్పడం మర్చిపోయాను. ఈ నెల మీకు సీతాదేవి లాంటి అమ్మాయి, మంచి అమ్మాయి దొరికే అవకాశం ఉంది. So be happy, be safe, be secure always. ఎప్పుడైనా ధర్మ మార్గంలో ఉండండి, నీతిని పట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది. మీరు చూశారు, అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు నవంబర్ నెలలో నాశనం అయిపోయారు. ఇప్పుడు డిసెంబర్ నెలలో నీతిగా ఉండండి, చూడండి, మీకు దేవుడు హెల్ప్ చేస్తాడు. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ ఈకేఎస్హెచ్ఏఎన్ అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ది ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు.
సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి, thank you so much. స్వస్తి.